నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి విశ్లేషణ చేసుకుందాం. అందులో భాగంగా ఇక నిన్న మన మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక విషయాన్ని చెప్పిండ్రు. అందులో ఏంటంటే, నిజంగా ఎవరైతే ఆర్థికంగా ధనవంతులు ఉన్నారో వాళ్ళకు ఇండ్లను మంజూరు చేసే అవకాశం లేదు, దానిపై పునః ఆలోచన చేస్తామని చెప్పేసి అన్నారు. ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పేసి TRnijam నుంచి ఆ సంబంధిత మంత్రి గారిని విన్నవిస్తాను సార్. ఎందుకంటే పేదోళ్ళు అక్కడ ఏడుస్తా ఉన్నారు, పేదోళ్ళు ఇల్లు లేదని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ ఆర్థికంగా ఎవరైతే బలంగా ఉన్నారో వాళ్ళకి ఇల్లు మంజూరు చేస్తా ఉన్నారు, ఇందిరమ్మ ఇల్లు కమిటీలు అని చెప్పేసి అంటా ఉన్నారు. దానిపైన మీరు ఇంకా క్షేత్రస్థాయిలో పనిచేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం సార్. ఇంకో ఈ అన్ని పేపర్ల ప్రధాన వార్తగా చూసుకుందాం. అందులో భాగంగా మేజర్ వార్తగా అన్నిట్లలో ప్రధాన వార్తగా ఇచ్చిండ్రు. ఇక నిన్న ముగ్గురు కొత్త మంత్రులను ప్రమాణ స్వీకారం చేసిర్రు. అందులో భాగంగా ఆ ఢిల్లీలో ఆ సంబంధిత కెసి వేణుగోపాల్ గారితో, ఖర్గే గారితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమావేశమైనరు. కొన్ని ఈయన దగ్గర ఉన్న పదవులను సీనియర్లకు కేటాయించాలని చెప్పేసి వాళ్ళ మధ్య చర్చ జరిగినట్టు ఉన్నది. అక్కడ ఏం జరిగినా కూడా ఈ మంత్రి వర్గ కూర్పు అనేది జరుగుతుంది అనేది ఆలోచన అయితే కనపడతా ఉన్నది. అది చూద్దాం. సమూల మార్పులు కొత్త వారికే పరిమితమా? మంత్రుల శాఖలో భారీగా మార్పులు, ఈ సీఎం శాఖలు సీనియర్లకు కేటాయించాలని చెప్పేసి హైకమాండ్ సూచించిందని చెప్పేసి అంటారు. దానికి ముఖ్యమంత్రి గారు కూడా ఓకే అనడని చెప్పేసి కూడా కొన్ని పేపర్లలో వచ్చిన చూద్దాం. పలువురు పోర్ట్ఫోలియోలు మారే అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులలో కొంతమందికి వాళ్ళకు ఉన్నటువంటి శాఖలు మారి ఇంకా వేరే శాఖలు పోయడానికి ఆస్కారం ఉన్నది. సీనియర్ల ఆధారంగా వాళ్ళకు ఉన్నటువంటి పదవులను కూడా ఇవ్వాలని చెప్పేసి ఒకటి చెప్తా ఉన్నారు. అందులో మంత్రిత్వ శాఖలో భారీగా మార్పులు, పలువురు పోర్ట్ఫోలియోలు మారే అవకాశం. ఢిల్లీలో రెండో రోజు సీఎం రేవంత్ రెడ్డి చర్చలు, రాహుల్, మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ భేటీ, సునీల్ కొనుగోలును సుదీర్ఘంగా సమావేశం. అధిష్టానం పిలుపుతో హుటాహుటిన ఢిల్లీకి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎస్సీ వర్గీకరణ, కులగణనపై రాష్ట్రంలో 2 బహిరంగ సభలు నిర్వహించాలని చెప్పేసి పిసిసి నిర్ణయించింది. రాహుల్ గాంధీ, ఖర్గేను ఆహ్వానించిన రేవంత్ రెడ్డి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఇక మన రేవంత్ రెడ్డి గారు వేణుగోపాల్ తోటి, ఖర్గే గారితో, రాహుల్ గాంధీ తోటి సుదీర్ఘమైన చర్చలు జరిపిండు. 2 గంటల చర్చలు జరిపిండు. 2 గంటల చర్చల తర్వాత నీ దగ్గర ఉన్నటువంటి పోర్ట్ఫోలియోలను సీనియర్ నాయకులకు కేటాయించాలంటే దాన్ని సానుకూలంగా స్పందించిందని చెప్పేసి అంటా ఉన్నారు. ఇదైతే చూడాలి. మరి కొంతమంది మరి మంత్రి పదవి రానులు మాత్రం రాజీనామా చేస్తామని చెప్పేసి అంటారు. కాకపోతే ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే, సరే మీ పార్టీ అంతర్గతాలు మీకు ఉంటాయి, కానీ ప్రజలకు ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళ ప్రాతిపాదికన వేయాలి. ఇంకోటి కూడా మంత్రి పదవులు కూడా జనాభా తామాషా ప్రకారంగా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే ముఖ్యమంత్రి రెడ్డి సామాజిక వర్గానికి ఉన్నది, మరి హోంమంత్రి ఏమన్నా ఎస్సీ ఎస్టీలకు ఏమన్నా కేటాయించరాదు?
ఎస్సీ ఎస్టీలకు కేటాయించండి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళంతా మాకు రాజ్యాధికారం వస్తే మా బతుకులు బాగుపడతాయి అని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ మరి మీరు వాళ్ళ బతుకులను బాగు చేస్తూ ఉంటారు, మరి వాళ్ళ మేజర్ శాఖలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ జనాలు అడుగుతా ఉన్నారు. ఆ విషయాన్ని TRnijam ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలోని కాంగ్రెస్ అధిష్టానం చేపట్టిన ఏడాది తర్వాత మంత్రివర్గ విస్తరణ చేపట్టగా అందరి దృష్టి శాఖల కేటాయింపై మళ్లింది. మంత్రుల శాఖలో సమూల మార్పులు జరుగుతాయా లేదా విస్తరణలో కొత్తగా పదవులు దక్కించుకున్న వారికి కేటాయింపుల వరకే ప్రక్రియ పరిమితం అవుతుందా అన్నది చర్చనీయాంశంగా మారింది. ఒకరిద్దరు మంత్రుల విషయంలో పార్టీ అధిష్టానం అసంతృప్తితో ఉందని, వారి శాఖల్లో మార్పులు జరగవచ్చని ప్రచారం జరుగుతూ ఉన్నది. అయితే ఇక అధిష్టానానికి కూడా మన కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు కూడా ఆ మంత్రుల యొక్క పనితీరును రాహుల్ గాంధీ గారికి అధిష్టానం దగ్గరికి తీసుకుపోయింది అనేది ఉన్నది. కాబట్టి కొన్ని ఫోర్త్ పోల్ అటు ఇటు మారే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. చూడాల్సిన అవసరం ఉంటుంది. సీఎం రేవంత్ రెడ్డి 2 రోజులు ఢిల్లీలో ఇదే అంశంపై అధిష్టానం పెద్దలతో విస్తృతంగా చర్చలు జరిగింది. సోమవారం ఢిల్లీకి వచ్చిన రేవంత్ రెడ్డి ఏఐసిసి ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్తో గంటపాటు చర్చ జరిపారు. తిరిగి మంగళవారం అగ్రనేత రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గేతో 2.5 గంటల పాటు భేటీ అయ్యారు. ఇది ఇలా ఉండగా ఇందిరాభవన్లో జరిగిన సమావేశంలో ప్రధానంగా మంత్రులు శాఖలు మార్చే అంశం పైన జరిగింది. ఇప్పుడు 12 మంది మంత్రులు ఉన్నారు, కొత్తగా ముగ్గురు అయినరు. ఈ శాఖలు ఏ కేటాయించాలనే దానిపైన సుదీర్ఘంగా చర్చ కొలిక్కి వచ్చింది అనేది కనపడతా ఉన్నది. ఏదేమైనప్పటికీ ఇక అందరూ సమన్వయంతో పనిచేసి ప్రజల పక్షాన ఉండాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటా ఉన్నాం. ఇంకోటి, ఇక కాళేశ్వరం పైన అది జరుగుతూ ఉన్నది. కాళేశ్వరం పైన ఎంక్వైరీ జరుగుతూ ఉన్నది. ఘోష్ కమిషన్ వాళ్ళు దానికి సంబంధించిన విషయాలను తెలుసుకోవడానికి వాళ్ళు ఉన్నారు. మొన్న మన ఈటల రాజేందర్ గారితో కూడా చేసిర్రు, హరీష్ రావు గారితో కూడా మాట్లాడినారు. ఈ రోజు కేసీఆర్ గారితో మాట్లాడిన సందర్భం ఉన్నది. హరీష్ రావు గారు అయిపోయిన తర్వాత ఎమ్మటే హుటాహుటిన కేసీఆర్ దగ్గరికి వెళ్ళిందని చెప్పేసి అన్ని పేపర్లో ప్రధాన వార్తగా ఇచ్చిండ్రు. అక్కడ జరిగింది. ఆ తర్వాత ఈ రోజు మాత్రం కేసీఆర్ ను అడిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటారు. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు పైన జస్టిస్ ఘోష్ కమిషన్ ముందుకు కేసీఆర్ ఉంటాడు. ఈ రోజు ఉదయం 10 గంటలకు 10:30 గంటలకు వాళ్ళ యొక్క అది ప్రారంభం జరుగుతూ ఉన్నది. ఏం జరిగింది, ఎట్లా ఉన్నది అనే దానిపైన చర్చలు జరుగుతాయని చెప్పేసి అంటా ఉన్నారు. ఆ చూస్తాం, కాళేశ్వరంపై విచారణ తుది దశకు చేరుకుంటుంది. ఇన్నాళ్ళు అధికారులు, నిర్మాణ సంస్థలు, ప్రజాప్రతినిధులను ప్రశ్నించినటువంటి జస్టిస్ ఘోష్ కమిషన్ ఇటీవల మాజీ మంత్రులను విచారించి బుధవారం మాజీ మంత్రి కేసీఆర్ ను క్రాస్ ఎగ్జామినేషన్ కు చేయనుంది. బురుగుల కృష్ణారావు భవన్ లో ఉదయం 11 గంటలకు 11:30 గంటలకు విచారణ ప్రారంభమవుతుంది. మేడిగడ్డ బ్యారేజ్ కుంగడం, అన్నారం సిందిల్ల బ్యారేజ్లకు నేపథ్యం ఏడాది మార్చిలో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పిసి ఘోష్తో ప్రభుత్వం న్యాయ విచారణ కమిషన్ ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి బ్యారేజీల నిర్మాణంపై ఇంజనీర్లు, quality control, operation and maintenance, central design organisation, నీటిపారుదల, ఆర్థిక శాఖల అధికారులు, నిర్వహణ సంస్థ ప్రతినిధులు విచారించారు. వారి నుంచి అఫిడవిట్లు తీసుకొని క్రాస్ ఎగ్జామినేషన్ సైతం పూర్తయింది. ఆరో ఆర్థిక మాజీ మంత్రి ఈటల రాజేందర్ కూడా ఈ 9న నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావును విచారణ చేసిండ్రు. ఇప్పటి వరకు మీడియా, కమిషన్, ఇంజనీర్ల సమక్షంలో విచారణ జరగగా ఇప్పుడు మాత్రము కేసీఆర్ ను విచారించే అవకాశం ఏర్పడ్డది. అందులో భాగంగానే కాళేశ్వరం ఎప్పుడు ఆమోదించిండ్రు, మంత్రివర్గ ఉపసంఘం ఎప్పుడు ఏర్పాటైంది, సబ్ కమిటీకి బ్యారేజీకి సంబంధం ఉందా, మాజీ సీఎం కేసీఆర్ ప్రశ్నించనున్నటువంటి ఆ కమిషన్ అని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ రకాల వాంగ్మూలాలన్న నేపథ్యంలో పక్కా ఆధారాలతో ప్రశ్నించాలని నిర్ణయం తీసుకుని నేను విచారణకు హాజరైన తర్వాత ఏం చెప్తారన్న ఆయన పైన ఉత్కంఠ ఏర్పడ్డది. ఫామ్ హౌస్ నుంచి మరోసారి వచ్చే ముందు కూడా హరీష్ రావు గారితో సుదీర్ఘ చర్చలు జరుగుతుందని చెప్పేసి కూడా ఇచ్చిండ్రు. ఆర్కే భవన్ కు భారీగా బీఆర్ఎస్ శ్రేణులు, కేసీఆర్ మద్దతుగా కవిత అనుచరులు కూడా జరుగుతా ఉన్నారు. ఇప్పుడు ఏం పోతుందనే ఈ మద్దతు ఇప్పుడు నాయకులంతా ఇక్కడ ఊళ్ళల్లో ఉన్న వాళ్ళను ఎమ్మెల్యే గతంలో ఎమ్మెల్యే ఉన్న కానీ ఇప్పుడు కూడా ఎమ్మెల్యే నాయకులు జనాలందరూ పిలుస్తా ఉన్నారు. రాండే కేసీఆర్ పైన ఏదో ఎంక్వైరీ జరుగుతుందట, పోయాలి మనం నిలబడదామని చెప్పి. కేసీఆర్ ధైర్యంగా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు, సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. మాజీ మంత్రి కూడా చెప్పిండు, మీ ఏం చెప్పలేదని చెప్పి. మరి వాళ్ళని అక్కడి నుంచి ఇక్కడి దాకా పిలవాల్సిన అవసరాలు ఏముంటాయి? ఆలోచన చేయాలి. మరి ఏం చేస్తారో చూద్దాం. కాకపోతే కేసీఆర్ మాత్రం, కేసీఆర్ వల్ల నీళ్ళు వచ్చినాయి, పంటలు మాత్రం సస్యశ్యామలంగా పండినాయి, అదనేది సత్యం, అందరికీ తెలిసిన సత్యం. కానీ ఇక్కడ జరిగేటువంటి సందర్భం ఏంటంటే ఉన్నటువంటి ప్రాజెక్టు కుంగిపోవడానికి కారణం ఏంది, అసలు ఇదంతా ఎందుకు జరిగింది అనే దానిపైన క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు తప్ప అని వేరే ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ తెలిసి ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్లు అంతా, ఆ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళు, మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళంతా రాండే, రేపు హైదరాబాద్కు రాండే అని చెప్పి మేము పిలుపునిస్తాం రాండే అని చెప్పేసి అంటారు. వాళ్ళు ఆపదల, వాళ్ళు ఒడ్లు పోతా అంటే మీరు కనపడతలేరు, వాళ్ళ బాధలలో ఉంటలేరు, రాండే మీటింగ్ రాండే అని మాత్రం పిలుస్తారు. చూడాలి, కేసీఆర్ ఏమన్నా ఇప్పుడు తప్పు చేసిందంటారు, విచారణ చేస్తా ఉన్నారు, దానికి ఇంత పెద్ద ఆగమనం ఎందుకైతారో అర్థమైతలేదు, చూడాలి. అయితే నేడు కేసీఆర్ క్రాస్ ఎగ్జామినేషన్ లో దానికి సంబంధించినటువంటిది పూర్తిగా జరుగుతూ ఉంటది. ఈ 2000 మేడిగడ్డ 2023 అక్టోబర్ 20న కుంగిపోగా అన్నారం సింధుల భార్య సైతం లోపాలు బయటపడ్డాయని చెప్పేసి అంటాడు. ఈ భార్య నిర్మాణ అవకతవకల పైన జరుగుతుందని చెప్పేసి అదొక మాట అంటారు. దానికి సంబంధించిన దాంట్లో అందరినేమో వేరే చేశారు. కేసీఆర్ మాత్రం ఈ రోజు చేస్తారు, దానికి ఆయనకు కొన్ని అవకాశాలు కల్పించారని చెప్పేసి అంటా ఉన్నారు. అదొకసారి చూద్దాం. అదేంటంటే నేడు కమిషన్ ముందుకు కేసీఆర్, బీఆర్కే భవన్కు రానున్న మాజీ సీఎం. తెలంగాణ ముఖ చిత్రం మార్చేసిన కాళేశ్వరం ప్రాజెక్ట్. కాళేశ్వరం భాగమైన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ల పైన విచారణ ఏర్పాటైన కమిషన్ ముందు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు బుధవారం హాజరు కానున్నారు. కమిషనర్ నేతృత్వం వహిస్తున్న జస్టిస్ ఘోష్ విచారించనున్నారు. అన్ని దశల విచారణ పూర్తి చేసి ఆ ఘోష్ ప్రస్తుతం రాజకీయ ప్రముఖుల విచారణ ప్రారంభించారు. ఇప్పటికే మాజీ మంత్రి హరీష్ రావును, ఈటల రాజేందర్ ఇట్లా అందరినీ కలిసిండ్రు. ఈ రోజు ఈయన చేస్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఎట్లా జరుగుతుంది, ఏం కథ అనే దానిపైన చూడాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ప్రజలకు తెలియజేస్తాను. ఈ రోజు విచారించిన తర్వాత ఏం చెప్తాడు, మళ్ళా పిలుస్తారా, ఏ విధంగా ఉంటుందో ఇక మనం వేచి చూడాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి అనుకుంటాను. ఇక ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఒక కార్యక్రమాన్ని తెచ్చింది, రాజ్య యువ వికాసం అనే ఒక పేరు పెట్టింది. ఓ మీకు అందరికీ లోన్లు ఇస్తామని చెప్పేసి దరఖాస్తులు కూడా పెట్టింది. దానికి సంబంధించి కొన్ని ఇచ్చిండ్రు. అవి రాజ్య యువ వికాసం మరింత జప్యమయ్యే అవకాశం ఉన్నది. ఇక వస్తానయా, 3వ తారీఖే వస్తానయా, 2వ తారీఖే వస్తానయా అని చెప్పేసి మన మంత్రులు చెప్పిండ్రు, అన్ని చెప్పిండ్రు, కథ అయింది. కానీ ఇప్పుడు మళ్ళా ఆగిపోతుందా ఆగిపోతుందా అని మళ్ళీ అంటారు. దరఖాస్తుల ప్రక్రియకి నిలుపుదల, కలెక్టర్లకు సర్కారు మౌఖిక ఆదేశాలు. రాష్ట్ర వ్యాప్తంగా 16.23 లక్షల దరఖాస్తులు వచ్చినాయట. లక్షలోపు యూనిట్లకు ఎక్కువగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ యోచన. దరఖాస్తుదారుల ఆసక్తికి 3-4 లక్షల యూనిట్లకు 79% దరఖాస్తులు వచ్చినాయి. సిబిల్ ఉంటేనే లక్షకు పైగా బ్యాంకు రుణం ఇస్తుందని చెప్పేసి అంటారు. మరి ఈ సిబిల్ ఏంది, ఈ కథ ఏంది? ఆర్థికంగా ఇబ్బందులు లేక కనుక్కోతుంది, అకౌంట్లలో పైసలు వేసుకోరు, సిబిల్ ఇక్కడి నుంచి వస్తుందా? ఏదో ఒక దానికైతే ఇట్లా ముడిపెట్టి కూర్చుంటారు. మరి అది నిజంగా వీళ్ళు అమలు చేస్తారా, లేకపోతే ఇక ఊపదంపుడు ఉపన్యాసాలు ఏముంటాయా, పేపర్లకు పరిమితం అయితే చూడాలి. 2,125 కోట్లు శైవా గ్రూప్ తరంగ్ క్యాపిటల్ ప్రతినిధులతో కలిసి మీడియాలతో మంత్రి శ్రీధర్ బాబు ఉండని చెప్పేసి. రాష్ట్రంలో 5 స్థానిక కంపెనీలలో పెట్టుబడులు పెట్టనున్న యుఏఈ సంస్థలు శైవా గ్రూప్, టార్నీ క్యాపిటల్స్ తెలంగాణ యువతకు 5,020 ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. మూడేళ్లలో 24,000 కోట్ల పెట్టుబడులు ఉన్నాయని చెప్పి శ్రీధర్ బాబు చెప్తా ఉన్నాడు. ఇది వార్తకి ఇచ్చిండ్రు, చూడాలి. దేశంలో పడిపోతున్న జనాల రేట్ అని చెప్పేసి ఇది వచ్చిండ్రు. బర్త్ రేటు కన్నా తక్కువగా 1.9 నమోదు. ఆర్థిక పరిస్థితుల వల్లే పరిమిత కుటుంబం. స్థిరంగానే కొనసాగుతున్న యువత జనాభా. పనిచేయదగిన వారు 68% మంది, వృద్ధులు 7% మంది. జనాభా 156 కోట్లు, వచ్చే 40 ఏళ్ళ 170 కోట్లకు పెరిగి క్రమేపీ తగ్గుదల జరుగుతుందని చెప్పేసి దానికి సంబంధించిన ఒక వార్త ఇచ్చిండ్రు. ఇది కూడా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి అనుకుంటాను. ఇంకోటి, ఇంజనీరింగ్ సీట్లలో బోలెడన్ని మిగిలి ఉన్నాయట. కానీ ఇప్పటికే తల్లిదండ్రులు మాత్రం ఆగమాగం అయిపోయి మేనేజ్మెంట్ కోటా కింద పడతా ఉన్నారు. అట్లా పోవద్దు, చాలా మిగిలి ఉన్నాయి, ఆర్థికంగా నష్టపోవద్దు అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి అధికారులు చెప్పిండ్రు. అదొక వార్త చూసుకుందాం. ఇంజనీరింగ్ లో బోలెడన్ని సీట్లు ఉన్నాయి. యాజమాన్య కోట కోసం దరఖాస్తులు వృధా చేసుకోవద్దు. బి కేటగిరీ సీట్ల భర్తీకి ప్రభుత్వం ఇంకా అనుమతించనే లేదు. అనుమతి లేని విద్యా సంస్థలలో జాగ్రత్త. జూలై మొదటి వారంలో అప్డేట్ కౌన్సిలింగ్ ఉంటుంది. ఫీజుల పెంపుపై త్వరలో ప్రభుత్వ నిర్ణయం ఉంటుంది. ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి అని చెప్పేసి ఇచ్చింది. వాస్తవానికి ఏంటంటే ఈ విద్యా సంస్థలంతా చాలా వరకు విద్యా సంస్థలు వీళ్ళ యొక్క వ్యవస్థను దోసుకోవడానికి ఇది పెద్ద ఆర్భాటాలు చేసి అయిపోయినాయి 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 అని చెప్పేసి పెద్ద కథ పడతా ఉన్నారు. కాబట్టి మీరు ఆర్థికంగా దాన్ని కొనుక్కొని నష్టపోతూ చాలా సీట్లు భర్తీ ఈ వరకు దాని భర్తీ కోసం ఇంకా నోటిఫికేషన్ అయ్యలేదు, ఇక టైం ఉన్నది, మీరు తొందరపడొద్దని చెప్పేసి ఆ బాలకృష్ణారెడ్డి గారు పత్రిక ముఖంగా తెలియజేసిండు. ఇంకోటి, కుల రాజకీయం జరుగుతుందా, సీనియర్లకు అవకాశం ఇస్తారా అని చెప్పేసి మాట్లాడు. జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే గారు చనిపోయిండు, దానికి సంబంధించి 6 నెలలలో ఎలక్షన్ నిర్వహించాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ సిద్ధమవుతుంది. కాబట్టి అక్కడ ఎలక్షన్లలో నిర్వహించడానికి మరి కుల రాజకీయం జరుగుతుందా, సీనియర్లకు అవకాశం ఇస్తుందా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని కిషన్ రెడ్డిని దృష్టిలో పెట్టుకుని మాట్లాడారని చెప్పేసి అంటా ఉన్నారు. చూద్దాం. జూబ్లీ హిల్స్ అభ్యర్థి ఎంపికపై కిషన్ రెడ్డిని ఉద్దేశించి రాజాసింగ్ వ్యాఖ్య, ముస్లిం ఓట్లను ఈసారి మజ్లిస్ ఏ పార్టీకి అమ్ముకుంటుందో అని చెప్పి ఎద్దేవా చేసిందని చెప్పేసి అంటారు. ఎందుకంటే సీనియర్లు ఎప్పటి నుంచి పార్టీని నమ్ముకున్న వ్యక్తులకే ఇస్తారా లేదా కొత్త వాళ్ళకి ఇస్తారా అని చెప్పేసి ఆలోచన చేస్తారా అని చెప్పేసి మా కిషన్ రెడ్డి దృష్టిలో పెట్టుకుని అన్నాడని చెప్పేసి అదొక వార్త ఇచ్చారు. ఏదేమైనప్పటికీ ప్రజల పక్షాన ఉండాలి, ప్రజల తరపున పోరాటం చేయాలి. ఏది ఏం జరిగినా కూడా ప్రజలకు అనుకూలంగా ఉండాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను. ఇంకోటి, కార్పొరేట్ స్కూళ్ళలో ఫైనాన్షియల్ యూజర్లు కొత్త దందాకు తెరలేపిన యాజమాన్యాలు, ఫీజుల వసూలకు బినామీ వ్యవస్థ, తల్లిదండ్రుల తరఫున ముందే చెల్లిస్తున్న ఫైనాన్షియల్ అని చెప్పేసి ఇది పెద్ద వార్త ఇచ్చారు. ఇదేంటంటే ఇదైతే ఆలోచించాల్సిన విషయం. ఫీజుల వసూలు చేసేందుకు బినామీ వ్యవస్థను ఏర్పాటు చేస్తారట. ఇంతకుముందు ఏమో ఇక డైరెక్ట్ వసూలు చేసి ఇక కొంత ఇబ్బందులకు గురైతే అని చెప్పేసి ఇక బినామీలను పెట్టి వసూలు చేస్తారని చెప్పేసి అంట. దీనిపైన ప్రభుత్వం మాత్రం కొంచెం డేగ కన్నేయాలి. డేగ కన్నే చూసినా మాత్రమే ఈ వ్యవస్థ ఉంటుంది. తల్లిదండ్రుల తరఫున ముందే చెల్లింపు చేస్తున్న ఫైనాన్షియల్ ఇయర్లు, తర్వాత పేరెంట్స్ నుంచి వసూలు సకాలంలో చెల్లించకపోతే వడ్డీ బాధలు. చూసినావు, ఈ పైసలను మళ్ళీ వేరే కాడ నుంచి ఇటు తీసుకోవాలి, వాళ్ళ వేరే వాళ్ళని పెట్టి మేము ఉన్నామా, మేము మధ్యవర్తులం ఇస్తాం, ఇచ్చి వాళ్ళ దగ్గర ఇచ్చి మాకు డబ్బులు అని చెప్పేసి వసూలు చేసుకునేటువంటి దందా కొనసాగుతుందని చెప్పేసి అంటారు. ఈ భారం పడకుండా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలి. ఈ ఏడాది 20% వరకు ఫీజు పెంచే ప్రైవేట్ పాఠశాలలు, 20% వరకు ఫీజులు పెంచే ప్రైవేట్ పాఠశాలలు మంత్రుల కమిటీ ఏర్పాటుతో సరిపెట్టిన రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి ఒక ఇచ్చారు. ఇప్పటికైనా ప్రభుత్వం డేగ కన్నులాగేసి దాన్ని ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.